రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్కు శాసనసభ, మండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయి. ఎస్సీల్లో ఉపకులాల్ని 3 గ్రూపులుగా విభజించి 15% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలు కల్పించిన ఆ బిల్లుకు రాజకీయ పార్టీలకు అతీతంగా మద్దతిచ్చారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన అనంతరం ప్రభుత్వం ఒక్కో అడుగు ముందుకు వేసి 7 నెలల్లో శాసన ప్రక్రియను పూర్తి చేసింది. 30 ఏళ్లుగా వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటానికి న్యాయం లభించినట్లయింది.
రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు బిల్లుకు ఉభయ సభల్లో ఆమోదం లభించింది. శాసనసభలో ప్రవేశపెట్టిన ఆ బిల్లుకు అన్ని పార్టీలు మద్దతు తెలిపాయి. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణకు సంబంధించి పలు విషయాలు వెల్లడించారు. శాసనసభ ఆమోదించిన ఆ బిల్లును వైద్యారోగ్య శాఖ మంత్రి రాజనర్సింహ మండలిలో ప్రవేశపెట్టారు. రాత్రి వరకు చర్చించాక శాసనమండలిలో ఆమోదించింది. శాసనసభ, మండలిలో చర్చల తర్వాత అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపాయి.
Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.
గతేడాది ఆగస్టు 1న పంజాబ్ ప్రభుత్వం versus Davinder Singh and others కేసులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. దేశంలోనే తొలుత తెలంగాణ అమలు చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. సర్వోన్నత న్యాయస్థానం తీర్పు అధ్యయనం చేసి వివిధ అంశాలు పరిశీలించి సిఫార్సులు చేయాలని 2024 సెప్టెంబర్ 12న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. విస్తృత స్థాయి సమావేశాలు, సంప్రదింపుల తర్వాత వర్గీకరణపై అధ్యయనం కోసం ఏకసభ్య కమిషన్ను నియమించాలని ఉపసంఘం సిఫార్సు చేసింది. 2024 అక్టోబర్ 11న ప్రభుత్వం జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏకసభ్య న్యాయ కమిషన్ను నియమించింది. ఎస్సీ కులాలు, ఉపకులాల హేతుబద్ధమైన వర్గీకరణకు అందుబాటులో ఉన్న జనాభా గణన సమాచారాన్ని తీసుకుని సమగ్ర అధ్యయనాలు చేయాలని సూచించింది. అదే ఏడాది నవంబర్ 11న బాధ్యతలు స్వీకరించిన ఏకసభ్య కమిషన్ బహిరంగ విచారణ నిర్వహించి లోతైన అధ్యయనం చేసింది. 82 రోజుల వ్యవధిలో అధ్యయనం చేసి 4 సిఫార్సులతో ఈ ఫిబ్రవరి 3న ఉపసంఘానికి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను పరిశీలించిన మంత్రిమండలి 3 సిఫార్సులు ఆమోదించి క్రీమీ లేయర్ సిఫార్సును తిరస్కరించింది. వర్గీకరణపై కొన్ని కుల సంఘాలు ప్రభుత్వానికి 71 విజ్ఞప్తులు చేయగా వాటిని పరిశీలించారని పేర్కొంటూ కమిషన్ గడువును మార్చి 10 వరకు ప్రభుత్వం పొడిగించింది. అన్ని వినతుల్ని పరిశీలించిన కమిషన్ ప్రభుత్వానికి తుది నివేదిక అందించింది. గతంలో ఇచ్చిన నివేదికలోని సిఫార్సులకు అదనంగా మార్పులు చేయాల్సిన అవసరం లేదని వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 338 సెక్షన్ 9 ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ను సంప్రదించింది. సమాజంలో అసమానతలు తొలగించి అందరికీ సమానమైన అవకాశాలు కల్పించేందుకు వీలుగా వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి శాసనసభ, మండలి ఆమోదం తీసుకుంది. అయితే వర్గీకరణ చట్టం అమల్లోకొచ్చే నాటికి ముందు వెలువడిన నోటిఫికేషన్లు పూర్తయిన ప్రవేశాలకు వర్గీకరణ అమలు కాదని రాష్ట్ర ప్రభుత్వం బిల్లులో పేర్కొంది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాలకు వర్గీకరణ వర్తించదని తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ఎస్సీలకు రోస్టర్ పాయింట్ల ఖరారు, సర్దుబాటు చేసే అధికారం ప్రభుత్వానికి ఉందని వివరించింది.